Hello నమస్తే, welcome to our channel. So Krishnananda Swami గురించి చాలామంది వేల సంఖ్యలో కృష్ణగిరి క్షేత్రానికి, బసిరెడ్డిపల్లి గ్రామం, పరిగి మండలం, వికారాబాద్కి చాలామంది ప్రతిరోజు కూడా గత నెల రోజుల నుంచి చాలామంది అంటే సోమవారం ఆదివారం కాకుండా మిగతా రోజుల్లో కూడా వచ్చేస్తున్నారు. సో వారందరికీ కూడా గత వీడియోలో చెప్పాము, సోమవారం ఆదివారం మాత్రమే రావాలని చెప్పేసి, మిగతా సమయంలో స్వామివారి ధ్యానానికి వెళ్ళిపోతారు, రాకండి అని చెప్పేసి కూడా అన్నాం. అండ్ పోయిన వీడియోలో కూడా ఈ యొక్క నెల అంటే ఏప్రిల్ మంత్ మొత్తం స్వామివారు ధ్యానానికి వెళ్ళిపోతున్నారు, ఉండడం లేదు. ప్రస్తుతం మెడిసిన్స్ అంటే ఈ యొక్క ఔషధాలు, ఈ యొక్క సంజీని ఔషధం కూడా మనకు ఈ ఆయుర్వేదం సంబంధించిన వై ఆ యొక్క మెడిసిన్స్ కూడా అందుబాటులో లేవు, అయిపోయాయి. గత వారంలో వచ్చిన వాళ్ళందరికీ కూడా మెడిసిన్స్ అందలేదు. కేవలం స్వామిని కొందరు దర్శించుకుని వెళ్ళిపోయారు. వారందరి కోసం కొంత గ్యాప్ తీసుకొని మెడిసిన్స్ రెడీ చేస్తున్నాము. మీరు కూడా కొంచెం అర్థం చేసుకోండి. అండ్ ఇదే గ్యాప్లో స్వామివారు కూడా కొంచెం ధ్యానం చేసుకోవడానికి ఆయన కూడా వెళ్తున్నానని చెప్పేసి ఆ రోజు అనౌన్స్మెంట్ కూడా చేశారు. కాబట్టి మే ఐదు అంటే వచ్చే మొదటి వారంలో ఆది సోమవారం, మొదటి ఆది సోమవారంలో స్వామివారు అక్కడే ఉంటారు. వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క నెంబర్కి కింద ఫస్ట్ నుంచి ఫోర్త్ మధ్యలో కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకొని రండి. సో చాలామంది కృష్ణానంద స్వామి వైద్యం చాలామంది కూడా అంటున్నారు, నిజంగా అదొక అద్భుతం, ఒక వండర్ అని చెప్పేసి. ఎస్, ఎగ్జాక్ట్లీ, కృష్ణానంద స్వామికి సంబంధించినటువంటి వైద్యం అయితే ఒక వండర్ అని చెప్పాలండి. సెవెన్ వండర్స్ అంటే ఏడు అద్భుతాలలో ఎనిమిదో అద్భుతం, ఎయిత్ వండర్ అని చెప్పాలి. నిజానికి ఆయన ఒక మహజ్జాతకుడు అనే చెప్పాలి. ఆయన ఇచ్చేటువంటి వైద్యం చాలా గొప్పది, చాలా స్వచ్ఛందంగా, చాలా స్వచ్ఛమైనటువంటి ఒక ఔషధాన్ని మనకు, ఒక ఆయుర్వేదాన్ని మందులు మనకు అందిస్తున్నాడు. ఎటువంటి రోగాన్నైనా కూడా నయం చేయగలదని నిరూపించారు. సో ఇప్పుడు నా కళ్ళతోటి నేను మొదట్లో నేను కూడా నమ్మలేదు, అసలు ఏ ఏం జరుగుతుందిలే అని చెప్పేసి. ఒక మనిషి డబ్బులు తీసుకోకుండా మనిషిని చూడడం, ఉచిత వైద్యం అందించడం, తక్కువ అంటే చాలా తక్కువ డబ్బులకే మెడిసిన్స్ అందించడం అనేది తక్కువ ప్రైస్కే నిజంగా చాలా గొప్ప విషయం. అందుకే వాళ్ళ గురువులు కూడా చాలామంది మొన్న ప్రసంగించారు. అక్కడ కేదార్నాథ్ నుంచి వచ్చినటువంటి వేదానంద సరస్వతి, వేదానంద బాబాజీ గారు కూడా, నా శిష్యుడు మహజ్జాతకుడు, నిజంగా ఆయన చాలా గొప్పవాడు, ఆయన ఇచ్చేటువంటి వైద్యం అది ఒక అద్భుతమైన వైద్యం, ఆయన మామూలుడు కాదని చెప్పేసి కూడా ఆ రోజు ప్రసంగాలలో ఆయన గురించి చాలా బాగా మాట్లాడారు. అదేవిధంగా ఇంకో గురూజీ కూడా అంజన గురుస్వామిని, ఆయన కూడా వాళ్ళ గురువు, ఆయన కూడా చాలా బాగా కృష్ణానంద స్వామి గారి గురించి కూడా చాలా, ఆయన వైద్యం గురించి కూడా చాలా గొప్పగా చెప్పారు. అంత అనుభవం ఉండి అంత ఎన్నో నిజంగా ఎదుర్కొని మానస సరోవర్ పద్నాలుగు సార్లు వెళ్ళొచ్చినటువంటి, కైలాసానికి వెళ్ళొచ్చినటువంటి వేదానంద బాబాజీ ఆయన శిష్యుడి గురించి అంత గొప్పగా చెప్పడం అనేది అది మామూలు విషయం కాదు.
అనేక సందర్భాల్లో కూడా ఆయన గురించి కూడా మాట్లాడడం, అనేక ఇంటర్వ్యూస్లో కూడా చెప్పడం అనేది నిజంగా అదొక మిరాకిల్ అని చెప్పాలి. ఒక గురువు చెప్తే ఒక నాలుగైదు ముచ్చట్లు చెప్తాడేమో, నాలుగైదు నిమిషాలు ఒక శిష్యుడి గురించి. ఒక గంట సేపు కేవలం కృష్ణానంద స్వామి గారి గురించి, ఆయన చేసే వైద్యం గురించి, ఆయన చేసే ఒక మంచి గొప్ప పనుల గురించి ఆయన ప్రసంగించడం అనేది అది మామూలు విషయం కాదు. ఆయనే ఎంతో అనుభవజ్ఞులు, ఎంతో మంచివారు. నిజంగా ఎన్నో ప్రసంగాలు ఇస్తూ ఉంటారు ప్రతిరోజు అక్కడ కేదార్నాథ్ ఉన్నటువంటి ఆశ్రమాల్లో ఎంతోమందిని మోటివేట్ చేస్తూ ఉంటారు. అటువంటిది ఆయన శిష్యుడి గురించి ఈయన గొప్పగా చెప్పడం అనేది మామూలు విషయం కాదు. వేదానంద బాబాజీ నిజంగా అక్కడ ప్రసంగించినటువంటి ఆయన మాటలు ఒక గంట సేపు చెప్తే మాతోటి పర్సనల్ కూడా మళ్ళీ ఒక గంట సేపు నిజంగా ఆయన గురించి చాలా విషయాలు, చాలా గొప్ప విషయాలు చాలా మాకు వివరించారు. కృష్ణానంద స్వామి అంటే ఇది. ఆయన ఒక నిజంగా ఒక ఒక మహాపరాశక్తి, ఒక శివుడు, ఒక శివుడితో సమానం, ఒక దివ్య దృష్టి, ఒక దివ్య శక్తులు కలిగినటువంటి ఒక మహర్జాతకుడు. అందుకే ఈరోజు ఎటువంటి అనారోగ్య సమస్య వచ్చినా మీరు బాగున్నారు, మీకు ఆ అనారోగ్యం నుంచి బయటపడుతున్నారు, ఆరోగ్యం క్షీణిస్తుంది, మొత్తం కంప్లీట్గా బాడీ నుంచి వైరస్ తొలగిస్తున్నాడు, ఎటువంటి వైరస్ నుంచి బయటికి పంపించేస్తున్నాడు అంటే ఆయన నేర్చుకున్నటువంటి వైద్యం, ఆయనకున్న పరిజ్ఞానం, ఆయనకున్న గొప్ప ఒక లక్షణం, ఒక గొప్ప మనస్సు, ఒక గొప్ప దృష్టి, ఒక చేసినటువంటి ఆయన ధ్యానం, ఎటువంటి అబద్ధాలు ఆడకుండా, ఎటువంటి తప్పులు చేయకుండా ఆయన నడుస్తున్నటువంటి ఒక క్రమశిక్షణ, ఆయన నేర్చుకున్నటువంటి ఈ క్రమశిక్షణ వల్ల ఆయనకు వచ్చినటువంటి ఈ యొక్క అనుభవం, ఆ అనుభవంతో ఈ అన్ని విద్యలు, ఈ యొక్క మెడిసిన్స్, ఈ యొక్క ఔషధం ఇవన్నీ కూడా మనకు అందిస్తున్నాడంటే కేవలం ఆయన నేర్చుకున్నటువంటి ఈ యొక్క ప్రాపర్గా చేసినటువంటి ఈ యొక్క ధ్యానం వల్లనే ఈరోజు ఆయన మనందరినీ కూడా బ్రతికిస్తున్నాడు. ఆయన చెప్తా ఉంటారు ఎప్పుడు, మద్యం, మాంసం, అబద్ధం, ఈ మూడు మనిషి నిజంగా పాటిస్తే, అబద్ధాలు చెప్పకుండా మద్యం మాంసాహారాలు మానేస్తే మీ జీవితం చాలా లక్షణంగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు మంచి స్థాయికి వెళ్తారు, డెఫినెట్గా మీరు మంచి వ్యక్తులు అవుతారు, మీరు నలుగురికి ఒక సపోర్ట్, ఒక మోటివేట్ అవుతారు అని ఆయన ఎప్పుడు చెప్తూ ఉంటాడు. ఇప్పటిదాకా మీరు ఎప్పుడైనా కృష్ణానంద స్వామి నోట్లో నుంచి ఒక అబద్ధం రాదు. మద్యం తీసుకోవద్దు, మాంసాలు తినొద్దు అని అంటారు. సో ఎందుకంటే మాంసాహారాలు చాలామంది గో గోవులను కూడా చంపేసి తింటూ ఉంటారు. మనం అదే గోవు అదే గోవు పంచకం నుంచే మనకు మెడిసిన్స్ తయారవుతుంది. సో అదే మనల్ని బ్రతికిస్తుంది.
దాని నుంచే మనకు మెడిసిన్స్ వస్తుంది. వాటినే చంపి తింటే ఇంకే అది పాపం కదా. సో అది కూడా చెప్పారు. సో డెఫినెట్గా కృష్ణానంద స్వామి గారు ఇచ్చేటువంటి మెడిసిన్స్ ఎవరైతే యూస్ చేస్తున్నారో, ఏ మెడిసిన్ అయినా కానివ్వండి, ఏ జబ్బుకి ఇచ్చిన మెడిసిన్ అయినా కానివ్వండి, మీరు మద్యం, మాంసాహారాలు ఇవి బంద్ చేసి మీరు ఈ యొక్క మెడిసిన్స్ వాడితే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ కూల్ డ్రింక్స్ కూడా డెఫినెట్గా పనిచేస్తుంది. డెఫినెట్గా మీరు మళ్ళీ మామూలు స్థాయికి మళ్ళీ మీకు ఒక కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది. కంప్లీట్గా మీ బాడీలో ఉన్నటువంటి ఎటువంటి వైరస్ కానీ, ఎటువంటి నొప్పులు కానివ్వండి, ఎటువంటి జబ్బులు కానివ్వండి, అన్నీ కూడా తొలగిపోతాయి. అరే అసలు బాడీలో నుంచి షుగర్ అయితే తీయలేమండి, అటువంటిది షుగర్ నాలుగు నెలలు ఇరవై రోజుల్లో తీసేస్తా అంటున్నారు. పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ఈ మెడిసిన్స్ వాడి నార్మల్ వ్యక్తులే వచ్చిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు. లైవ్లో నేను నా కంటితో చూశాను. లైవ్తో కంట్లో ఒక కన్ను కనపడకుంటే ఆ కంట్లో అది వేయడం వల్ల కన్ను కనిపిస్తుంది. చాలామంది ఫోర్త్ స్టేజ్ థర్డ్ స్టేజ్లో వచ్చి క్యాన్సర్ పోగొట్టుకునే వాళ్ళు ఎంతోమంది వచ్చి రెండోసారి మాకు వీడియో ఇచ్చారు. గొంతు క్యాన్సర్ వచ్చి ఇంత లాము ఉబ్బిపోతే నార్మల్ స్టేజ్కి వచ్చి ఇప్పుడు ఉండి నా క్యాన్సర్ తగ్గిపోయింది, నేను మామూలు వ్యక్తి అయ్యాను. ఈ మెడిసిన్స్ వల్లనే, కృష్ణానంద స్వామి గారు చూడడం వల్లనే, ఈ మెడిసిన్స్ వల్లనే, ఈ మెడిసిన్స్ నేను ఇన్ని రోజులు యూజ్ చేసి పథ్యం చేసి వాడడం వల్లనే ఈ మెడిసిన్స్ నా బాడీకి పనిచేసాయి, నిజంగా అద్భుతమైన మెడిసిన్స్ అని చెప్పేసి ఒక పెద్ద ఆవిడ కూడా ఈ మెడిసిన్స్ వాడడం వల్ల నా కడుపులో ఉన్న గడ్డలన్నీ పోయి నేను మామూలు వ్యక్తిగా ఇప్పుడు మంచిగా ఉన్నానని చెప్పేసి ఆమె కూడా చెప్పడం మా వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. అన్ని మిరాకిల్స్ అండి, అన్ని అద్భుతాలే, ఒక వండర్స్. చెప్పాను కదా, ఇది కృష్ణానంద స్వామి ఒక ఎయిత్ వండర్, ఒక అద్భుతం, ఒక ఎనిమిదో అద్భుతమైన వాళ్ళ గురువులు నిజంగా ఆయన ఒక అద్భుతం, ఆయన ఒక శివుడు, ఒక పరాశక్తి, ఒక శక్తి అని వాళ్ళ గురువులే ఆయన గురించి అంత గొప్పగా చెప్తుంటే ఇంకా మనకేం కావాలి, ఇంకా చెప్పండి. ఎస్, ఆ క్షేత్రమే ఒక శక్తి అని చెప్పాలి. అక్కడ ఆయన ఉండడం మనకి ఈ సమస్యల నుంచి బయటపడేయాలని, అనారోగ్యం నుంచి మనల్ని కాపాడుతున్నాడంటే అది మామూలు విషయం కాదు. ఉచితంగా వైద్యం ఇవ్వడం, తక్కువ డబ్బులకే మెడిసిన్స్ అందించడం, ఎక్కడి నుంచి ఎంత ఎన్ని వేల మంది ఈయన అనేక రాష్ట్రాల నుంచి వచ్చినా కూడా మీరు అన్నం తిన్నారా, వెళ్ళి అన్నం తినండి, కడుపు నిండా తిని రండి, ఫస్ట్ భోజనం చేయండి, నిత్య అన్నదానం చేయడం ఎవరి వల్ల అవుతుంది? ఏ మనిషి చేస్తాడు? ఏ కోటీశ్వరుడు, ఏ లక్షాధికారుడు చేశాడు? ప్రతిరోజు నిత్య అన్నదానం, ఉచిత వైద్యం అందించే నాదుడు ఎవరు? ఒక్కరే, కృష్ణానంద స్వామి ఒక్కడే. ఎస్, ఇంతమంది కోటీశ్వరులు ఉన్నారు కదా ప్రపంచంలో, దేశంలో, మరి వాళ్ళు ఎందుకు చేయట్లేదు? వారెందుకు ప్రాపర్ వైద్యం అందించట్లేదు? వారెందుకు భోజనాలు అందరికీ పెట్టట్లేదు? కృష్ణానంద స్వామి ఎందుకు పెడుతుందంటే ఆయన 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 గొప్ప హృదయం, గొప్ప మనస్సు.
అందరికీ ఉండదు. సో అందుకే వాళ్ళ గురువులు కూడా ఆయన గురించి ఎంతో గొప్పగా మాట్లాడారు. ఆయన ఒక మహత్యాధకుడు, ఒక పరాశక్తి, ఒక పరమశివుడు, ఒక పెద్ద శక్తి, ఒక వండర్ అని. ఎస్, ఎగ్జాక్ట్లీ అదే. సో కృష్ణానంద క్షేత్రానికి ఎవరైనా రావాలనుకుంటే ఈ నెల కొంచెం గ్యాప్ తీసుకొని వచ్చే నెల మే ఐదో తారీఖు, అంటే వచ్చే నెల first Sunday, first Saturday, Monday, అంటే మొదటి ఆదివారం, మొదటి సోమవారం రండి, కన్ఫామ్ చేసుకొని రండి. మళ్ళీ వేల సంఖ్యలో వస్తే అందరినీ స్వామివారు చూడలేరు, వైద్యం కూడా అందదు, మెడిసిన్స్ కూడా సరిపోవు. కాబట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగో తారీఖు ఫోన్ చేయండి, కన్ఫర్మ్ చేసుకొని రండి. వచ్చిన వాళ్ళకి వైద్యం అందుతుంది. అండ్ లాస్ట్గా చివరి గుడి చెప్తున్నా, చాలామంది పర్సనల్ ఏ ప్రాబ్లమ్స్తో వస్తున్నారు, అనారోగ్య సమస్యలతోటి కొన్ని లక్షల మంది ఉన్నారండి. వాళ్ళందరికీ ముందుగా వైద్యం అందాలి. ఒకటి రెండు నెలలు కొంచెం గ్యాప్ ఇవ్వండి, వాళ్ళు వచ్చి చూయించుకుంటారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్య సమస్య బయటపడాలి. ముందుగా వాళ్ళకి అవకాశం ఇద్దాం. వాళ్ళు బాగుంటే తర్వాత మనకు కూడా అవకాశం వస్తుంది, మనం కూడా చూయించుకోవచ్చు. అది కూడా మీరు గమనించాలి, ఓకేనా? సో మెడిసిన్స్ రావట్లేదు, ఫోన్స్ ఎత్తట్లేదు, మెసేజ్కి రిప్లై ఎట్లంటే ఒక్కోటి one by one one by one చూసి అందరికి రిప్లైలు ఇస్తూ కాల్స్ కూడా చేస్తూ మీకు కావాల్సిన మెడిసిన్స్ మీ ఇంటి దగ్గరికి డోర్ స్టెప్ పార్సల్ చేస్తాము. Don't worry. చాలామంది రాలేకపోతున్నారు, ఎందుకంటే ఇక్కడికి వచ్చినా కూడా చాలామందికి దర్శనం దొరకట్లేదు. కాబట్టి వారందరికీ కూడా మేము స్వామివారిని అడిగి ఆ మెడిసిన్స్ ఫైనల్ చేసుకొని మీకు ఎటువంటి మెడిసిన్స్ పంపాలి, ఏమేమి తినొద్దు, ఏమేమి తినకూడదు, పథ్యం కూడా చెప్తాము. స్లిప్లో రాసి క్లియర్గా మెన్షన్ చేస్తాము. మీ యొక్క అనారోగ్య సమస్య సమస్యలు ఏదైతే ఉంటే వాట్సాప్కి చేయండి. మీ అడ్రస్ క్లియర్ కట్గా మీ యొక్క ఇంటి నెంబర్తో సహా ఫోన్ నెంబర్తో అన్నీ కూడా మెన్షన్ చేసి పెడితే మీకు ఈ మెడిసిన్స్ మేము జాగ్రత్తగా పార్సల్ చేసి కొరియర్ చేస్తాము, ఓకేనా? Thank you so much.